హలో ఎవ్రీవన్, ఈరోజు ఫ్రైడే కదా. నేను ఎవ్రీ ఫ్రైడే ఎర్లీ మార్నింగ్ లేచి ఇంటిని శుభ్రం చేసుకొని, ఇంటి బయట శుభ్రం చేసి, గడపను పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని, పూజ గదిని శుభ్రం చేసి, పుష్పాలతో స్వామి అమ్మవారిని అలంకరణ చేసుకొని, ఆ తర్వాత ధూపదీప నైవేద్యాలతో స్వామి అమ్మవారికి పూజ చేసుకుంటా. ఈ విధంగా పూజ చేసుకోవడం వలన మనసుకు చాలా ప్రశాంతత అనేది లభిస్తుంది. మనుషులకి గొప్ప వరం కదా పూజ చేసుకోవడం అనేది. మన సంకల్పం అనేది దృఢంగా ఉంటే స్వామి అమ్మవార్ల ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. కమలం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా, అందుకే నేను ఎవ్రీ ఫ్రైడే కమలం ముగ్గును వేసుకుంటాను. ఇలా పూజ అయ్యాక గార్డెన్లో ఉన్న మొక్కలను చూస్తూ చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఆ మొక్కలలో లక్ష్మీదేవి స్వరూపం కనిపిస్తుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది పూజ అయ్యాక మొక్కలను చూస్తూ.